కొంతమంది ఏడుపు అంతా దేనికోసం తెలుసా? ప్రక్కోళ్ళు బాగుపడిపోయారు, తోడి కోడలు డెవలప్ అయిపోతుంది, బామ్మర్దిల్లు కట్టేశాడు, బావగారు ఫారెన్ జర్నీ వెళ్ళిపోయాడు. ఇదే ఏడుపు తప్ప నేను బాగుపడదాం, నేను కూడా కష్టపడదాం, నేను కూడా ప్రార్థన చేద్దాం, దేవుని చిత్తం ఏంటో తెలుసుకుందాం అన్న ఏడుపు చాలా మందిలో లేదు. ఈ రాత్రి నీ ఏడుపు దేనికి ఆలోచించే. ఇశ్రాయేలీయులు మాంసాపేక్ష కలిగిన వారే ఏడ్చారట. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అధ్యాయం అంతా చదవండి, నంబర్ చాప్టర్ లెవెన్ అంతా చదివితే వారు అడిగినట్టు దేవుడు మాంసం ఇచ్చాడా లేదంటే ఇచ్చాడు. కానీ ఆ మాంసాపేక్ష వారిలో చాలా మందిని మరణాన్ని తీసుకుపోయింది. ఈరోజు చాలా మంది అడుగుతుంటారు, నేను అడిగింది దేవుడు ఎవడా? కొన్నిసార్లు అడిగింది ఇస్తాడు, కానీ అది నీకు ప్రయోజనకరంగా ఉండదు. కారణం ఏంటో తెలుసా? అది నువ్వు డిమాండ్ చేసి తీసుకున్నావు కాబట్టి. దేవుని బిడ్డల యొక్క ఆసక్తి ఎలా ఉండాలో తెలుసా? దేవుని బిడ్డల యొక్క తృష్ణ ఎలా ఉండాలో తెలుసా? ప్రభువా, నా ఇష్టం కాదు, ఎవరిష్టం జరగాలి? నీ ఇష్టం చేయి ప్రభువా. నీ నిర్ణయం ప్రకారం నాకు దక్కే ప్రతి ఆశీర్వాదం నాకు.